నా పేరు పెరుమాళ్ళ గుట్టయ్య, నేను కిసాన్ కాంగ్రెస్ స్టేట్ కోఆర్డినేటర్ను. ఈరో ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలలో మొదటి విడతలో ఈ మండ నెల్లికుదురు మండలంలో పదకొండో తారీఖు నాడు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికలలో అన్ని గ్రామాలలో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలనేది మీ మండల ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అనేక సంక్షేమ పథకాలు ఈ రాష్ట్రంలో మరి చేస్తూ ఉన్నాడు, ప్రజాపాలన కొనసాగిస్తూ ఉన్నాడు. దాని దరిమిలానే మైబా నియోజకవర్గం ఎమ్మెల్యే భూక్యా మురళీనాయక్ గారు, మన పార్లమెంటు సభ్యులు పోరిక బలరాం నాయక్ గారు, మన సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారు, మాజీ జిల్లా అధ్యక్షులు భరత్ చందర్ జన్నారెడ్డి భరత్ చందర్ రెడ్డి గారు, నూతన అధ్యక్షురాలు భూక్యా ఉమా మురళీ నాయక్ గారు వారి ఆధ్వర్యంలో తొలుత వచ్చేటువంటి ఎలక్షన్ కాబట్టి ఈ రాష్ట్రంలో జరిగే అభివృద్ధిని మన మండలాన్ని కూడా విస్తరించాలంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి సర్పంచులు కూడా మరి గెలిచినట్టు అవుతుంటే ఈ మండలాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మన ప్రభుత్వం నుండి వచ్చే ప్రతి ఫలాన్ని కూడా ప్రతి పేదవాడికి అందించాలనే లక్ష్యంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చేస్తూ ఉన్నాడు. అది జరగాలి, అది జయించుకోవాలనుకునేటుంటే మాత్రం స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులను గెలిపించాలని ముందుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను చాలా గ్రామాలు తిరిగిన పార్టీలకు అతీతంగా కొంతమంది చాలామంది నాతో చెప్పిన విషయం ఏంటంటే, మేము పది సంవత్సరాల కాంచి మా పిల్లలు ఏర్పడి వాళ్ళకి పిల్లలు పుట్టినా కూడా రేషన్ కార్డు రాలేదయ్యా. రేవంత్ రెడ్డి గారు సర్కార్ సర్కార్ కాంగ్రెస్ సర్కార్ ఇవాళ మా పిల్లలకు రేషన్ కార్డు ఇచ్చింది. మా పిల్లలు రేషన్ సన్న బియ్యం తింటా ఉన్నారు. మేము యాత్రలకు పోవాలన్నా చుట్టాల మార్గం పోవాలన్నా కానీ మేము బస్సులు ఎక్కి ఫ్రీగా పోతూ ఉన్నాం. మాకు రెండు వందల కరెంటు ఫ్రీగా వస్తూ ఉన్నది. మరి రైతు భరోసా వేసిండు, మరి బో సన్న బియ్య సన్న వడ్లకు బోనస్ వేసిండు, మరి అనేక సంక్షేమ పథకాలు చేస్తూ ఉన్నాడు. మరి దాని దరిమిలా మేము కాంగ్రెస్ పార్టీకి వేస్తాం, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తామని చాలామంది చాలా గ్రామాలలో చెప్తా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా ఈ మండల ప్రజలకు, మనందరం కూడా పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోండి. మరి స్థానికంగా ఉన్నట్టు ఎమ్మెల్యే గారితో, ఎంపీ గారితో, మన సీఎం సలహాదారు, మన నియోజకవర్గం మనకు అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి వేం నరేందర్ రెడ్డి గారు ఉన్నారు. ఈ మండలాన్ని అభివృద్ధి చేసుకుందాం, గ్రామాలను అభివృద్ధి చేసుకుందాం. మన చిన్న చిన్న పొరపాట్లు ఉండేటుంటే కూడా మన తర్వాత మాట్లాడుకుందాం. కానీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఈ మండలం నుండి ఎక్కువ పంపించినట్టయితుంటే మన ఎమ్మెల్యే గారు కూడా గౌరవం ఉంటుంది, మనకు గౌరవం ఉంటుంది, మనం అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అని మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.